78వ స్వాతంత్య్ర దినోత్సవం పురస్కరించుకుని ఈరోజు మా ద్రాక్షారామలో మా మంత్రివర్యులు సుభాష్ గారి ఆదేశాలతో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన 25,000 రూపాయలు నిధులతో మా పంచాయతీ ప్రెసిడెంట్ గారు మరియు పాలకవర్గం అధికారుల సహకారంతో ఈరోజు ఇంత భారీ ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని సహకరించిన అన్ని డిపార్ట్మెంట్ల వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కేవలం దేశ సమగ్రతను ఒక ప్రజలందరికీ కూడా ఈ జెండా యొక్క విశిష్టతను, విలువలను తెలియజేయడం కోసం జాతీయ భావం అందరిలో పెరగాలని చెప్పేసి ఈ విధంగా మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. ఈ కార్యక్రమం సహకరించిన అన్ని డిపార్ట్మెంట్ వారికి, ముఖ్యంగా మా గ్రామ పంచాయతీకి 25,000 రూపాయలు ఈ స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ గారికి మరియు వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. జై హింద్. ఈ జెండా సుమారు 125 అడుగుల విస్తీర్ణంతో పొడవుతో మొత్తం గ్రామం అంతా ర్యాలీగా నిర్వహించబడుతుందండి. ఈ జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఈ విధంగా కార్యక్రమం చేయాలని చెప్పేసి మేమందరం నా కూటమి నాయకులందరూ కూడా నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామండి.